जै श्री श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमु साङ्ख्ययोगमु याभ एडवश्लोकमु यः सर्वत्र अनभिस्नेहः तत्तत्प्राप्य शुभाशुभम् नाभिनन्दती न द्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता ओीताचार्युडु श्रीकृष्णपरमात्मा अर्जुन मनन्दरिकी సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను అందులోని సాంఖ్యయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఆత్మను గురించే మనస్సులో సంతతము ఆలోచిస్తూ ఉండేటటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అని అంటాము అని కదా చెప్పాను అట్లాంటి స్థితప్రజ్ఞ అవస్థలు నాలుగు రకాలుగా ఉంటాయి అని కూడా చెప్పాను అందులో మొట్టమొదటి ఉత్తమ స్థాయికి చెందిన స్థితప్రజ్ఞావస్థను వశీకార అని అంటారు దాని గురించి మనం మాట్లాడుకున్నాం ఇక రెండవ ఉత్తమ స్థాయి స్థితప్రజ్ఞావస్థను ఏకేంద్రియ అవస్థ అని అంటారు దాన్ని గురించి కూడా చెప్పాను ఇక ఇప్పుడు చెప్పబోయేటటువంటి మూడవ ఉత్తమ స్థాయి స్థితప్రజ్ఞ అవస్థకు వ్యతిరేక అవస్థ అని పేరు ఈ మూడవ స్థితికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడికి కూడా శరీరము మీద దృష్టి ఉండదు అందుకని ఈ శరీరానికి సంబంధించిన అన్ని విషయాల మీద ఈ మూడవ స్థాయికి చెందిన స్థితప్రజ్ఞుడికి మానసికమైన పట్టు ఉండదు అన్ని విషయాల్లో ఉదాసీనంగా ఉంటాడు అన్ని విషయాలలో మానసిక పట్టు లేకపోవటం వలన అన్ని విషయాల మీద అన్ని వస్తువుల మీద అన్ని పరిస్థితుల్లో ఎప్పుడు కూడా కావాలి అనేటటువంటి కోరిక లేకుండా ఈ స్థితప్రజ్ఞుడు ఉంటూ ఇష్టమైనవి లభించగానే సంతోషాన్ని పొందడు అయిష్టమైనవి దగ్గరకు రాగానే దుఃఖించడు ద్వేషాన్ని కూడా పొందడు అట్లా అన్నింటినీ సమానముగా సహిస్తూ ఉంటాడు ఈ మూడవ స్థితికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేహము మీద దృష్టిని తగ్గించుకొమ్మని దేహ సంబంధమైన ప్రాపంచికమైన విషయముల మీద మానసికమైనటువంటి పట్టును తగ్గించుకొమ్మని మనస్సులో ఆత్మను గురించినటువంటి ఆలోచనలనే సాగిస్తూ ఉండమని మనందరినీ పరమాత్మ ప్రోత్సహిస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం ప్రయత్నంచేద్దాం ఎస్సానభిస్నేహత్ప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్టిత అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదం మృతద్రవ సంబత భాగవతం రసమాళయం ముహురహోరసికా భావకా శ్రీశుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చే సరస్వతీ వ్యాసం తతో జయం ఉదీరయేత్ శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణ్ నరేంద్ర దుర్వాసుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు అచ్యుత అనంత సదీప్సిత ప్రభో కృతాగసీ విశ్వభావన ఓ వరద ఓ దేవేశ ఓ భక్త రక్ష విద్యాపరతంత్ర మానుపగదే పగదే ఓ అచ్యుత ఓ అనంత ఓ జగద్రక్షక ఓ భక్తజనాభీష్ట ప్రభూ నేను మహాపరాధిని దయచేసి నన్ను రక్షించవా ఓ దేవా ఓ విధాత కేవలము నీ నామ సంకీర్తన చేసినంత మాత్రము చేతనే నరకములో ఉన్నవారు కూడా మోక్షాన్ని పొందుతున్నారు కదా ఓయీ భగవంతుడా నన్ను క్షమించి కాపాడవా అని దుర్వాసుడు ప్రార్థన చేయగానే పరమాత్మ శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ దుర్వాస అహం భక్తపరాధీనోహి అస్వతంత్ర ఇవద్విజ సాధుభి ఓ దుర్వాస నేను స్వతంత్రుడను కాను నేను పూర్తిగా నా భక్తులకు వసుడనై ఉంటాను నేను భక్తపరాధీనుడను చలమున బుద్ధిమంతులగు సాధులు నా హృదయం బులీల దొంగిలికొనిపోవుచుండు ఓ దుర్వాస సాధు పురుషులు నా హృదయాన్ని స్వాధీనం చేసుకొని ఉన్నారు వారు భౌతికమైనటువంటి వాంచలన్నింటినీ వదిలేసి సంతతము నా హృదయములోనే నివసిస్తూ ఉన్నారు అట్లాంటి భక్తులకు నేనంటే చాలా ఇష్టం అట్లాంటి భక్తులు అంటే నాకు ఇష్టం అంటూ శ్రీమన్నారాయణుడు దుర్వాసుడితో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ ముకుందమాల कृष्ण रक्ष नो कृष्णे गुर कृष्ण नमसम्यहम कृष्ण नमः श्रवो विशताय नम कृष्णस्य जगदीद कृष्ण से दासस्म्यषति विश्वतखिल हे कृष्ण संरक्ष श्रीमद्भगवद्गीता रण्डवाध्यायमु याभयडवश्लोकमु यः सर्वत्र अनभिस्नेहः तत्तत्प्राप्य शुभाशुभं नाभिनन्दति नद्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता यः सर्वत्रानभिस्नेहः तत्तत्प्राप्य शुभाशुभं नाभिनन्दति न द्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण